ఏం చేస్తే ఎందుకులే ప్రభువా, నిష్ఠూరపు మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకు ఎందుకులే ప్రభువా నా జీవితం. కొంతమంది అంటూ ఉంటారు, నా జీవితం ఇంతేలే, నా జీవితం ఎందుకు ఎందుకు పనికిరాందిలే అంటూ ఉంటారు చాలామంది. అలాగే అబ్రహాం కూడా ఎందుకులే ప్రభువా, నువ్వు ఎన్ని మాటలు చెబితే ఉపయోగం ఏంటి, సంవత్సరాలేం గడిచిపోతూ ఉన్నాయి. దేవుని వాగ్దానం కోసం ఎదురు చూసేటప్పుడు ఎంత ఓపిక కావాలో తెలుసా మనకు? చాలా సందర్భాల్లో తొందరపడిపోతూ ఉంటాం. ఈ రాత్రి గడిచిపోయి తెల్లారేపాటికి మనకు అద్భుతాలు జరిగిపోవాలని ఆశపడతా ఉంటాం. లేకపోతే దే ఏంటి ప్రభువా, బైబిల్ గ్రంథంలో నువ్వు అంతమందికి గొప్ప కార్యాలు చేశావు, మాకేంటి ప్రభువా ఏమీ జరగట్లేదని చెప్పి తొందరపడిపోతూ ఉంటాం. దేవుని యొక్క వాగ్దానాలను లేకపోతే నెరవేర్పులోకి రాకపోతే ఎంత తొందరపడిపోతూ ఉంటామో. కానీ ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సింది ఏమిటంటే దేవుని కోసం ఎదురు చూడడం నేర్చుకోవాలి.